Welcome to NHTV nationalist hub. ప్రధానమంత్రి నరేంద్ర మోడీ G7 సమావేశానికి హాజరవడానికి ముందు సైప్రస్కి వెళ్ళారు. సైప్రస్లో సైప్రస్కి సంబంధించినటువంటి అత్యున్నతమైనటువంటి పురస్కారాన్ని ఆయన పొందారు. Grand Cross of Order of Makarios అనేటటువంటి ఈ అవార్డు సైప్రస్ దేశంలోనే అత్యున్నతమైనటువంటి అవార్డుగా దీన్ని భావిస్తారు. ఆ అవార్డుని ప్రధానమంత్రి మోడీ అందుకున్నారు. అంతేకాకుండా సైప్రస్ అధ్యక్షుడు నికోస్ క్రిస్టోడోలైట్స్ ఆయన్ని కలిసి ఆయనతో దాదాపు ఒక గంట పైగా సమావేశమై చర్చలు జరిపారు. ఈ పర్యటన క్యాజువల్ పర్యటనగా భావించాల్సినటువంటి అవసరం లేదు. ఇప్పుడున్నటువంటి రాజకీయ పరిస్థితుల్లో సైప్రస్ పర్యటన చాలా ప్రాధాన్యత సంతరించుకుంది. అయితే ఆ ప్రాధాన్యత ఏమిటి, ఎందుకు సైప్రస్ వెళ్ళారు, ఏం చర్చలు జరిపారు, తద్వారా భారతదేశానికి ఉండగొట్టేటటువంటి ప్రయోజనాలు ఏంటి తదితర అంశాలు మనతో మాట్లాడడానికి రాజకీయ విశ్లేషకులు పెగేటి ప్రసాద్ గారు ప్రస్తుతం మనతో ఉన్నారు. ఆయనతో మాట్లాడి ఈ పర్యటన విశేషాలు ఏంటో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్కారం ప్రసాద్ గారు.
శివప్రసాద్ గారు నమస్కారం అండి.
నమస్కారం సార్. నా ఇంట్రో వినే ఉంటారు మీరు. సైప్రస్ పర్యటనలో ప్రధానమంత్రి మోడీ ప్రస్తుతం అక్కడ అత్యున్నతమైనటువంటి పౌర పురస్కారాన్ని ఆయన పొందారు. అంతేకాక అక్కడి నుంచి అధ్యక్షుడితో దాదాపు ఒక గంట పైగా ఆయన చర్చలు జరిపారు. ఈ చర్చలకి చాలా రాజకీయ ప్రాధాన్యత ఉంది అని చెప్పి చాలామంది తలపండినటువంటి విశ్లేషకులు భావిస్తున్నటువంటి పరిస్థితి ఉంది. అసలు ఎందుకు ఈ రకమైనటువంటి చర్చలు జరిపారు, ఇప్పుడు సైప్రస్ వెళ్లాల్సినటువంటి అవసరం ఏమిటి, మీరు దీని గురించి ఎలా విశ్లేషిస్తారు?
శివప్రసాద్ గారు, ఈ మోదీ గారి విజిట్ ఏదైతే జరిగిందో సైప్రస్ కి, మన విదేశీ నీతిది ఒక మాస్టర్ స్ట్రోక్ అని చెప్పొచ్చండి.
అబ్బో,
ఎందుకంటే ఇక్కడ మనం చూసుకోవాల్సింది ఏంటంటే దీంట్లో చాలా అంశాలు ఉన్నాయి. ఇక్కడ మనకి మామూలు డెమోగ్రఫిక్స్ ప్రకారం చూసుకుంటే సైప్రస్ చాలా చిన్న ప్రదేశం, అంటే ఐలాండ్ చాలా చిన్నది.
yeah yeah
మొత్తం పాపులేషన్ చూసుకుంటే దగ్గర దగ్గర ఒక 14 లక్షల మంది ఉంటారు అంతే. దాంట్లో కూడా 1974లో ఏమైందంటే ఈ Turkey వాళ్ళు నార్త్ సైప్రస్ ని ఆక్రమించారు.
ఓకే
సో ఆ పాపులేషన్ దగ్గర దగ్గర 3 లక్షల వరకు ఉండొచ్చు. అయితే అక్కడ చూసుకుంటే దగ్గర దగ్గర 80% వరకు సైప్రస్ లో ఉండే వాళ్ళందరూ గ్రీక్ వాళ్ళు, ఒక 20 లేదా 15% వరకు Turkey వాళ్ళు ఉంటారు.
ఓకే
మిగతా వాళ్ళు అర్మేనియా కానివ్వండి, మిగతా దేశస్తులు ఉన్నారు అక్కడ.
ఓకే
మనకి రిలీజియన్ పరంగా చూసుకుంటే క్రిస్టియానిటీ ఎక్కువ, దగ్గర దగ్గర 75%, ఇస్లాము ఒక 15-20% ఉంటారు. కొంతమంది హిందువులు, జూయిష్లు వీళ్ళు కూడా ఉన్నారు అక్కడ.
ఓకే
అయితే ఇక్కడ చూసుకోవాల్సింది ఏంటంటే, ఇది స్ట్రాటజిక్ గా ఎందుకు ఇంపార్టెంట్ అంటే, లాస్ట్ విజిట్ మనకి వాజ్పేయి గారి హయాంలో వాజ్పేయి గారు వెళ్ళారు అక్కడికి.
20 సంవత్సరాల క్రితం వెళ్ళారు.
అవును, 20 సంవత్సరాలు అంటే 2003-4 ఆ ప్రాంతంలో వెళ్ళారు అక్కడికి.
యా.
ఎందుకంటే ఇది స్ట్రాటజిక్ గా ఇంపార్టెంట్ ఏంటంటే, మనము ఈ ఆపరేషన్ సింధూర్లో ఈ తుర్కీ వాడి పాత్ర ఎంత ఉందో మనం ప్రత్యక్షంగా చూసాం మనం అక్కడ.
కరెక్ట్ కరెక్ట్.
ఆ డ్రోన్లు కానివ్వండి, వాడు సబ్మెరైన్ సప్లై చేస్తాననడము ఇంటర్నేషనల్ ఇది, ఇంకోటి సైబర్ వార్ఫేర్ లో కానివ్వండి, తుర్కీ వాడి పాత్ర చాలా ఉంది అక్కడ. అయితే అందరు మిస్ అయింది ఏంటంటే, మోదీ గారు ఒక చోట వాళ్ళ ఫోటో దిగారు. దాన్ని ఏమంటారంటే నికోసియా అంటారు. అంటే దాని బ్యాక్గ్రౌండ్ ఏంటంటే ఆ కొండలు అవన్నీ నార్త్ సైప్రస్ సంబంధించింది. అంటే ఈ తుర్కీ వాళ్ళు ఆక్రమించిన ప్రాంతంలో ఆ ఫోటో తీశారు అది.
ఓకే.
అంటే ఒక విధంగా చెప్పడం ఏంటంటే, నువ్వు అనవసరంగా మమ్మల్ని కెలుకుతున్నావు, నీ చుట్టుపక్కల మేము వస్తున్నాం అక్కడ అని ఒక వార్నింగ్ లాగా వాడికి ఇవ్వడం అనమాట.
ఓకే.
మనము మాల్దీవులు వాడు మనకి గో బ్యాక్ ఇండియా ఇటువంటివి ఇచ్చినప్పుడు జస్ట్ లక్షద్వీప్ లో మోదీ గారు ఏమీ చేయలేదు. జస్ట్ ఒక ఫోటో ఆయన చూస్తే మొత్తం వాడు కాళ్ళ బేరానికి వచ్చాడు వాడు.
అవును.
అయితే ఇప్పుడు వారి సైప్రస్ వారి ప్రెసిడెంట్ నికోస్తో ఏంటంటే డిఫెన్స్ కోఆపరేషన్ ఎలా పెంచుకోవాలి, ఇన్ఫర్మేషన్ ఎక్స్చేంజ్ ఎలా చేయాలి, డ్రగ్ ట్రాఫికింగ్, ఇంకా ఆర్మ్ స్మగ్లింగ్ ఎలా ఆపాలి, క్రాస్ బార్డర్ టెర్రరిజం ఎలా ఆపాలి, వాటి మీద చర్చలు జరిగాయండి.
ఓకే.
దాంతో పాటు ఎందుకంటే మ్యారిటైమ్ మనకి ఇది కూడా ఉంది కాబట్టి Indo Pacific region, Mediterranean region లో చాలా స్ట్రాటజిక్ ఏరియా అవి. సో అందు గురించి వాటిలో కూడా మనకి ఎలా చేస్తే బాగుంటుంది దాని మీద చర్చలు అవన్నీ జరిగాయి. మనకి ఇంకా బ్రీఫింగ్ రావాల్సింది ఉంది. అందు గురించి మనము పూర్తి వాళ్ళు వచ్చిన తర్వాత మనం ఇంకా డీటెయిల్స్ మాట్లాడుకోవచ్చు దాని మీద.
యా.
కానీ ఈ అంశాల మీద చర్చలు జరిగాయని మనకు సమాచారం అన్నమాట.
ఓకే.
ఇంకోటి జియో పొలిటికల్లీ చూసుకుంటే ఇది ఏంటంటే సైప్రస్ ఈయూకి ఒక నెక్స్ట్ 2026కి ఈయూ కౌన్సిల్ కి ప్రెసిడెన్సీ సైప్రస్ ఉంటుంది.
కరెక్ట్.
అందు గురించి ఈ ఈయూకి మంచి సత్సంబంధాలు ఏర్పరచుకోవడానికి, అంటే యూరోపియన్ యూనియన్ తో మంచి సంబంధాలు ఏర్పరచుకోవడానికి వీరు ప్రెసిడెన్సీ వస్తారు కాబట్టి వీరితో అంటే వీరి సపోర్ట్ కూడా తీసుకుని మన యుఎన్ లో మనకి పర్మనెంట్ సెక్యూరిటీ కౌన్సిల్ లో మెంబర్షిప్, అలాగే కొంచెము న్యూక్లియర్ కోఆపరేషన్ లో అవన్నీ తెచ్చుకునే ప్రయత్నం చేస్తున్నారు.
భద్రతా మండలిలో యా.
ఇంకోటి దీంట్లో ఇంకోటి మనం చూసుకోవాల్సింది ఏంటంటే, ఇప్పుడు మోదీ గారికి వారికి హైయెస్ట్ సిటిజన్ అవార్డు, వాళ్ళకి ఇచ్చే అవార్డు ఏదైతే ఉంటుందో Grand Cross of Order of Makarios అనే హైయెస్ట్ సివిలియన్ అవార్డు ఏదైతే ఉందో వారికి ఇచ్చారు. అంటే అది ఎంతో నమ్మకం ఉంటే, నేను అనుకోవడం బహుశా అంటే మోదీ గారికి వీరి విదేశీ నీతి లేకపోతే వరల్డ్ లీడర్షిప్ లో మనం చూసుకుంటే మోదీ గారికి ఇది 16వ అవార్డు ఇది. అంటే యావత్తు ప్రపంచంలో అన్ని దేశాలు కూడా మోదీ గారి నాయకత్వాన్ని, వారి గొప్పదనాన్ని వాళ్ళు గుర్తిస్తున్నారు.
కరెక్ట్. అవును.
మోదీ గారు ఏమన్నారంటే, ఇది నాది కాదండి, మా 140 కోట్ల జనాభా భారతీయులది, అలాగే ఇది నేను మన భారతదేశాన్ని సైప్రస్ సత్సంబంధాలకి నేను ఇస్తున్నాను అని చెప్పారు వారు. ఇంకోటి ఇక్కడ మనం ఇక్కడ చూసుకోవాల్సింది ఎకనామిక్ సైడ్ కూడా చాలా ఉన్నాయండి. అంటే ఇప్పుడు ఒక బిజినెస్ రౌండ్ టేబుల్ కూడా జరుగుతోంది అక్కడ. ఏంటంటే మోదీ గారు చెప్పింది అక్కడ రౌండ్ టేబుల్ అంటే లిమాసోల్ అనే ప్రాంతంలో జరుగుతుంది బిజినెస్ రౌండ్ టేబుల్. ఇది 2 days visit ఇది యాక్చువల్లీ.
అవును.
సో అక్కడ మోదీ గారు చెప్పింది ఏంటంటే, మేము అతి త్వరలో థర్డ్ లార్జెస్ట్ ఎకానమీ అవ్వబోతున్నాము, చాలా ఆపర్చునిటీస్ ఓపెన్ అవుతున్నాయి, డిఫెన్స్ సెక్టర్ కానివ్వండి, మ్యారిటైమ్ లేకపోతే ఫైనాన్షియల్ టెక్నాలజీస్ వాళ్ళ ఫిన్టెక్ అంటారు దాంట్లో కానివ్వండి, చాలా ఓపెన్ అవుతుంది. అందు గురించి మంచి ఎంఓఈలు సైన్ చేసుకోవడము అవన్నీ చేయడంతో ఏంటంటే ఇంకా మంచి, అంటే ఇప్పుడు మనం చూస్తే ఇప్పుడు అహ్మదాబాద్ లో గిఫ్ట్ సిటీ అని ఒకటి చాలా పెద్దగా వస్తుంది అది.
అవును.
దాంతో సైప్రస్ స్టాక్ ఎక్స్చేంజ్ వీళ్ళ మధ్య అంగీకారం కుదిరింది. సో అది ఎకనామిక్ ట్రేడ్ పరంగా మనము రిలేషన్స్ ఇంకా ఎలా బిల్డ్ చేస్తున్నాం అదొకటి. ఇంకోటి మనం ఎలా చూసుకోవాల్సిందంటే, ఈ turkey pakistan వాళ్ళు ఏదో పెద్ద అంటే వాడు ఒటోమాన్ అది తీసుకొద్దాము అంటే మనకి ఖలీఫ్ మూమెంట్ అది జరిగింది చూడండి. సో ఇటువంటివన్నీ తీసుకొద్దామని వీడి ప్రయత్నాలు వీళ్ళు చేస్తున్నారు. వాళ్ళ కౌంటర్ గా మనకి